Rajannasiricilla జిల్లా vemulawada రాజన్న ఆలయ అనుబంధ ఆలయమైన భీమేశ్వర స్వామి వారికి వేద మంత్రాలు చదవలసిన పూజారి నోటిలో పాన్ వేసుకుని గర్భాలయంలో విధులు నిర్వహించడం వివాదాస్పదంగా మారింది. రాజన్న ఆలయంలో ఉద్యోగులపై పలు అవినీతి ఆరోపణలు రావడంతో ఏసీబీ అధికారులు గత రెండు మూడు రోజులుగా దాడులు నిర్వహిస్తూ రికార్డులను పరిశీలిస్తున్నారు. ఆలయంలో భక్తుల మనోభావాలు కాపాడడంలో నిర్లక్ష్యం వహిస్తూ ఆలయ అధికారులు, పూజారులు విమర్శల పాలవుతున్నారు. గత రెండు రోజుల క్రితం స్వామివారి నివేదనను మద్యం తాగి తయారు చేసిన వంట పూజారిపై ఆరోపణలు రాగా అతనిని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఈవో ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సంఘటన మరవక ముందే అనుబంధ దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో గర్భాలయ ప్రాంగణంలో విధులు నిర్వహిస్తున్న పూజారి పాన్ వేసుకుని విధులు నిర్వహిస్తున్నాడు. బయటకు వెళ్లి ఉమ్మాల్సిన పూజారి గర్భగుడిలోనే ఓ పక్కన ఉమ్మి వేయడం పట్ల భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో పవిత్రంగా విధులు నిర్వహించవలసిన పూజారి ఇలాంటి ఘటనలకు పాల్పడడం పట్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఈ విషయం గతంలో ఆలయ అధికారుల దృష్టికి వెళ్ళినప్పటికీ చూసి చూడనట్టు వ్యవహరించడం శోచనీయం. ఇప్పటికైనా సదరు పూజారిపై తగు చర్యలు తీసుకొని భక్తుల మనోభావాలను, ఆలయ ప్రతిష్టతను కాపాడాలని భక్తులు కోరుతున్నారు. భీమేశ్వర ఆలయంలో పూజారి పాన్ వేసుకొని విధులు నిర్వహించడంపై ఆలయ ఈవో వినోద్ రెడ్డిని Citynews వివరణ కోరగా సదరు పూజారిపై విచారణ చేపట్టి తగు చర్యలు తీసుకుంటామని, భక్తుల మనోభావాలు అలాగే ఆలయ ప్రతిష్టను కాపాడతామని తెలిపారు.
అందరు కలిసి రమ్మని చెప్తాం మేము.